ఇప్పుడైతే నేను మంట అనేది బాగా తగ్గించేస్తున్నాను. ఎందుకంటే కనుక మనకు రైస్ చూస్తున్నారు కదా, ఇంకా బాగా కుక్ అవ్వాలి రైస్, అందుకనేసి ఈ వాటర్ సరిపోతుంది అనమాట. ఈ మాదిరిగా ఉన్నప్పుడు నేను మంట అయితే ఇంకా తగ్గించేస్తున్నాను, దమ్ చేస్తాను. ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా కొద్దిగా నెయ్యి వేసి దమ్ చేస్తాను. ఈ రోజైతే నేను మంచి బిర్యానీ అయితే చేయబోతున్నాను. మనలో ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు అయితే పాపం అది ఎప్పటి నుండి అడుగుతున్నారు, అంటే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ, వెజ్ బిర్యానీ అనేసి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈరోజు సండే అయినా కానీ సరే స్పెషల్గా నేను వెజ్ బిర్యానీ అయితే ఇంకా చేస్తున్నాను. వెజ్ బిర్యానీ కోసం ఇక్కడ మనకు ఏమేమి కావాలనో నేను అన్ని ప్రాసెస్ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను మంచి బాస్మతి మంచి క్వాలిటీ ఉన్న రైస్ అయితే తీసుకున్నాను. మనకు సరిపడినట్టుగా రైస్ అయితే ఇక్కడ ఇదైతే రెండు డబ్బాలు అయితే కే కేజీ అవుతుంది. ఇక్కడ నాకు రెండు డబ్బాలు అయితే ఇంకా అవసరం లేదు. ఇందులో కొద్దిగా సగం వరకు అయితే వేసేస్తున్నాను, కొద్దిగా మిగిలిస్తున్నాను అంతే. అయితే నేను కొలత అనేది పర్ఫెక్ట్గా అయితే కావాలి నాకు ఇక్కడ, అందుకనేసి నేను కొలత కరెక్ట్గా అయితే తీసేసుకుంటున్నాను. ఓకే, మనకు ఇక్కడ పావు డబ్బా అయితే తీసుకున్నానండి. రెండు సార్లు అయితే శుభ్రంగా రైస్ని అయితే కడిగేస్తున్నాను. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేశానండి. ఆన్ చేసిన తర్వాత మనకు సరిపడినట్టుగా ఆయిల్ అయితే ఇంకా యాడ్ చేద్దాము. ఇక్కడైతే మనకు సరిపడినట్టుగా రైస్ అయితే రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను, మిర్చి పెట్టుకున్నాను, ఆనియన్ కటింగ్ చేసి పెట్టుకున్నాను, క్యారెట్ కటింగ్ పెట్టాను, బఠానీ తీసి పెట్టుకున్నాను, ఆలు వచ్చేసి శుభ్రంగా కటింగ్ చేసి పెట్టుకున్నాను, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, మనకు వచ్చేసి లవంగాలు, మోటి ఇలాచి, ఇక్కడ వచ్చేసి జాజికాయ, ఇక్కడ వచ్చేసి మనకు జాపత్రి, ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ లీవ్స్, బిర్యానీ లీవ్స్, కొత్తిమీర, ఇక్కడ వచ్చేసి కసూరి మేతి, ఇక్కడ వచ్చేసి మనకు పుదీనా పెట్టుకున్నాను, ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా పెట్టుకున్నాను, ఇక్కడ వచ్చేసి దాల్చిన చెక్కల మసాలా పెట్టుకున్నాను, అన్ని మిక్సింగ్. ఇది ఇది వచ్చేసి పెప్పర్ పొడి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే కనుక మనకు ఇక్కడ మంచిగా నూనె అయితే కనుక హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కిన నూనెలో మనం ఆనియన్ వేద్దాం. ఇప్పుడు మనకైతే ఆనియన్ బాగా మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు బ్రౌన్ కలర్ లో వచ్చిన ఆనియన్ అయితే ఇంకా జస్ట్ కొద్దిగా అయితే ఇంకా సైడ్ అయితే చేసేద్దాం. ఇలాగా కొద్దిగా సైడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం వేయవలసినది టమోటా, ఇక్కడ వచ్చేసి బఠానీ, బంగాళదుంప, క్యారెట్. ఇవి ఎందుకు వేస్తున్నాను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా అంటే ఇవి కొద్దిగా కుక్ అవ్వాలి మనకు.
ఇప్పుడు ఇది ఇది బాగా ఉడకాలంటే కనుక జస్ట్ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేద్దాం. సాల్ట్ మనం వేసాం కదా, అందుకనేసి కొద్దిగా ఫాస్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. అల్ల అంటే క్యారెట్, బంగాళదుంప, బఠానీ బాగా మెత్తగా అవ్వాలి. కొద్దిగా రోస్ట్ లాగా అయితే ఇంకా బాగుంటుంది మనకు. ఈలోపు మనం మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత సరిపోతుందో ఇక్కడ ముద్దలాగా గట్టిగా బాగా నూరానండి. ఇంట్లోనే ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను ఇక్కడ వాడు వాడుతున్నాను. ఇప్పుడు దీంతో పాటు మసాలాలతో పాటు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. మనము మిర్చి అయితే వెనుక కటింగ్ చేసి పెట్టుకున్న మిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనా లీవ్స్, బిర్యానీ లీఫ్ అండి, సారీ. ఇక్కడ వచ్చి జాజికాయ, లవంగాలు, మోటి ఇలాచి, స్టార్ ఫ్లవర్స్, ఇది వచ్చి అనాసి పువ్వు, ఇక్కడ వచ్చేసి కొద్దిగా లవంగ మొక్కలు, దాల్చిన చెక్క, ఓకే ఓకే దాల్చిన చెక్క, పుదీనా, కసూరి మేథి, కొత్తిమీర, ఫ్రెష్ అయిన కొత్తిమీర, జస్ట్ కొద్దిగా మిరియాల పొడి. మనకు లవంగము, దాల్చిన చెక్క, మిరియాలు, కొద్దిగా వచ్చేసి సాజీరా, ఇవన్నీ యాడ్ చేసాం. సాజీరా, ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా ఫ్లేవర్ అనేది మనం చేసుకున్నట్టుగానే ఉంటుంది సేమ్. కాకపోతే నేను ఇంట్లో చేసినా కానీ సరే బయట కూడా కొద్దిగా పౌడర్ అయితే తెప్పించాను. నేను తీసుకున్న రైస్కి సరిపోయినట్టుగా వాటర్ అయితే ఎసురు వేసేస్తున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను నా నా లెక్క ప్రకారంగా. టేస్ట్కి సరిపోయినట్టుగా కొద్దిగా కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఎసురు వచ్చేంత వరకు మనము ప్లేట్ కవర్ చేసి వదిలేద్దాము. ఇప్పుడైతే నేను మంట అనేది బాగా తగ్గించేస్తున్నాను. ఎందుకంటే కనుక మనకు రైస్ చూస్తున్నారు కదా, ఇంకా బాగా కుక్ అవ్వాలి రైస్, అందుకనేసి ఈ వాటర్ సరిపోతుంది అనమాట. ఈ మాదిరిగా ఉన్నప్పుడు నేను మంట అయితే ఇంకా తగ్గించేస్తున్నాను, దమ్ చేస్తాను. ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా కొద్దిగా నెయ్యి వేసి దమ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రెష్ అయిన నెయ్యి అయితే ఇంకా వావ్, చూస్తున్నారు కదండి. మా సబ్స్క్రైబర్ అడిగారు కదా, అందుకనేసి నేను వెంట వెంటనే చేసేస్తున్నాను. మరి ఘీ అయితే ఇంకా మనం తిన్నట్టుగా వేసుకుందాము. మరి అంటే ఇంకా ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది మనకు. అంటే ఇది మంచి ప్యూర్ ఘీ అనమాట. ఇక ఫ్రెష్ అయిన కొత్తిమీర జస్ట్ అంతే, అది మన ఇష్టం, మన చాయిస్ అనమాట.
ఇప్పుడైతే ఇంకా కొద్దిగా మనం క్రంచీ చేసిన ఆనియన్ ఉంది కదా, brown colour onion, brown colour onion అయితే ఇంకా జస్ట్ కొద్దిగా అయితే ఇంకా ఇక్కడ నేను దమ్ చేయనీకి వదిలేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు దమ్ వదిలేద్దాము, ఆ తర్వాత చెక్ చేద్దాం. ఓకే, మనకు రైస్ బాగా దమ్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. చూస్తున్నారా, దమ్ అయితే చాలా చక్కగా అయిపోయింది, బిర్యానీ చాలా చక్కగా వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒకరు ఇద్దరు నాకు కామెంట్ రూపంలో చాలాసార్లు చెప్పారు, ఏమండి మీ స్టైల్లో మీరు చేసే బిర్యానీ స్టైల్లో చేయండి, అది వేజ్ బిర్యానీ అని చెప్పారండి. అందుకనేసి వాళ్ళ కోసం నేను ఈ రోజు అయితే ఇంకా సండే స్పెషల్ ఉన్నా కానీ సరే నేనైతే ఇంకా నా స్టైల్లో అయితే కనుక ఈరోజు వేజ్ బిర్యానీ అనేది చేశానండి. చాలా టేస్ట్ అయిన బిర్యానీ. చూస్తున్నారు కదా, మీకు మాత్రం ఈ బిర్యానీ డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక మీరు మాత్రం సపోర్ట్ చేయాలా, లైక్ చేయాలా, కామెంట్ చేయాలా. మీ యొక్క సపోర్టు, మీ యొక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఇంకా ఇలాంటి వంటకాలతో, ఇలాంటి కుకింగ్తో నేను మీ ముందుకు రావాలి, మంచి మంచి వీడియోస్ అనేవి మీకు చూపించాలి నేను. అందుకనేసి మీరు డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి.